Karimnagar Congress parliament incharge వెలిచాల రాజేందర్‌రావు దళితుల పట్ల నియంతృత్వంలో పోతున్నారని దళిత కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. karimnagar లో ఏర్పాటు చేసిన ఓ సమావేశంలో వారు మాట్లాడుతూ ఇప్పటికైనా తన వైఖరి మార్చుకోవాలని మండిపడ్డారు. వెలిచాలను వెంటనే బహిష్కరణ చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లిని అవమానపరిస్తే సహించేది లేదన్నారు. వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
దళితుల ఆత్మగౌరవ సమస్య ఆకలితో అయినా చస్తాం కానీ మా ఆత్మగౌరవానికి భంగం కలిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోమని ఒక సంకేతాన్ని ఇవాళ karimnagar జిల్లాలో తెలియజేయడం జరుగుతుంది. దళిత పక్షాన, దళిత సంఘాల పక్షాన, దళిత కాంగ్రెస్ పక్షాన. ముఖ్యంగా ఇక్కడ పార్లమెంటుకు పోటీ చేసిన అభ్యర్థి ఎవరైతే వెలిచాల రాజేందర్‌రావు గారు ఉన్నారో ఆయన గత కొన్ని రోజులుగా చేస్తున్న కార్యక్రమాలు పార్టీ ప్రోటోకాల్కు వ్యతిరేకంగా ఒక దళిత నాయకుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మానకొండూరు ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఫోటోను, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు బీసీ బిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి ఫోటోను లేకుండా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తూ ఆయన నియంతృత్వ పోకడ పోతా ఉన్నాడు. దీన్ని ఖచ్చితంగా అన్ని దళిత సంఘాల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా నలుగురు లేరు ఆ రోజు పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు నలుగురు వ్యక్తులు లేని సమయంలో జిల్లా పార్టీని ఆయన భుజాల మీద మోసుకొని జిల్లా పార్టీ నాయకునిగా, జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఆయన చేసిన సేవలు ఖచ్చితంగా మేమందరం గుర్తుపెట్టుకున్నాం.
దళిత ఎమ్మెల్యేల పట్ల, దళిత మాజీ ప్రజాప్రతినిధుల పట్ల మరి ఈ వెలిచాల రాజేందర్‌రావు గారు ఒక karimnagar పార్లమెంటరీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ మరి ఒక దళితుడు అనే చిన్న చూపుతో ఆయన మొన్నటిదాకా కేసీఆర్ పాటించిన దొరల పాలన్నే మరి karimnagarలో రాజేందర్‌రావు గారు తీసుకొద్దాం అనుకుంటున్నారా? మరి మేము చాలాసార్లు కూడా మా దళిత బిడ్డ, మా దళిత ఎమ్మెల్యే, మా ఇక్కడ ఆయన పిసిసి అధ్యక్షుడు కూడా, డిసిసి అధ్యక్షుడు కూడా, మరి ఆయన కరెక్ట్ ఒక కరపత్రాలలో, ప్రభుత్వ ప్రచార పత్రాలలో ఆయన ఫోటో వేయకపోవడము, ఆయన వేదికల మీద ఆయనకు మర్యాద ఇవ్వకపోవడం అనేది ఆయన దూర పోకర్లకు విరుద్ధం. మరి మేము స్పష్టంగా కనబడుతుంది. మరి మేమేమంటున్నామంటే, అయ్యా మేము ఇలా మా డాక్టర్ సాబ్, మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు వేలాది మందికి కులాలకు అతీతంగా వైద్యం చేయిస్తూ మరి ఆయన ఎంతో మందిని కాపాడుతూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ఈ దళిత బిడ్డనే కదా karimnagar జిల్లా నడిపించింది. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియదా? వెలిచాల రాజేందర్రావు నీ కళ్ళు నెత్తికెక్కినాయి, ఖబర్దార్. ఈ వేదిక పక్క ఈ వేదిక పరంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మేము ఈ నీ దొరపోకడలు మానుకో, మేము ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం.